Hi, hello, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత natti kumar గారు. సార్ నమస్తే అండి. సార్, ఈ మధ్యలో మనం చాలా వరకు డిస్కస్ చేసాం సార్, వైసీపీ వాళ్ళు చేస్తున్న నీచపు పనుల గురించి అని అనొచ్చు. అలాగే ఈ మధ్యలో కూడా, ఈ మధ్యలో ఒక 4-5 డేస్ బ్యాక్ అనుకోండి, టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అనేవారు కూడా గతంలో వైసీపీ నుంచి ఈ మధ్యలో ఎలక్షన్స్లోకి టీడీపీలోకి వచ్చిన ఒక ఎమ్మెల్యే ఒక నీచ పనికి పాల్పడ్డాడు. అండ్ ఆ పనికి టీడీపీ ఏం చేశారు, టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే వెంటనే యాక్షన్ తీసుకుంది సార్, సస్పెండ్ చేసేసింది.
అవును, అంటే
అంటే మనం వైసీపీ వాళ్ళ గురించి కూడా మాట్లాడుకున్నాం కదా, అసలు ఒక నలుగురు ఐదుగురు గురించి మాట్లాడామేమో, వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఏంటి సార్ వ్యత్యాసం ఏముంటుందంటారు వైసీపీ అండ్ టీడీపీకి మధ్యలో?
నాయకుడు అంటే నాయకుడికి ఒక కమిట్మెంట్, ఒక క్రమశిక్షణ ఉంటుంది. అందుకే పార్టీ నాయకుడికి క్రమశిక్షణ రావాలి. పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడికి ఆయన వైసీపీలో ఉండేటప్పుడే ఇలాంటి వాడని ఆయన తెలియదు. ఆయన ఒక మంచి నాయకుడు, ప్రజాపక్ష నాయకుడు అనుకుని ఇచ్చే టికెట్ ఇచ్చాడు, గెలిచాడు. గెలిచిన తర్వాత ఒక ఆడబిడ్డ, తెలుగుదేశం పార్టీకి ఆడబిడ్డలే ముఖ్యం, ఆడపడుచులు ఇంపార్టెంట్.
అవును,
ఆడపడుచుకు అన్యాయం జరిగిందని ఇన్ఫర్మేషన్ వచ్చిన within half an hour suspend చేశారు.
suspend చేసేసారు.
సస్పెండ్ చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేయమన్నారు తిరుపతిలో.
అవును
అంటే కేసు రిజిస్టర్ చేయమన్నారంటే అర్థం ఏంటో తెలుసమ్మా? పార్టీకి ఎవరు తప్పు చేసినా, ఎవరు ఆడపడుచులను ఇబ్బంది పెట్టినా మీకు అందరికీ ఇదే సంకేతాలు అనేది చూపించాడు కదా.
అవును,
అయితే duvvada srinivas గారి విషయంలో తీసుకుందాం. అంటే ఇచ్చాపురం నుంచి వస్తున్నమాట అప్ ఇక్కడ దాకా.
ఓకే,
ఇచ్చాపురంలో ఎమ్మెల్సీ duvvada srinivas గారు పార్టీ అధ్యక్షుడు ఏదో ఉన్నారు. అలాగే వైసీపీ అధ్యక్షురాలు ఆమె మాధురి గారు, అలాగే వాణి గారు జడ్పీటీసీ, ముగ్గురు వైసీపీయే.
మాధురి, అవును, వైసీపీ వాళ్ళే.
వీళ్ళని సస్పెండ్ చేయలేదు, వాళ్ళని సస్పెండ్ చేయలేదు. వాళ్ళు నారీ నారీ నడు మొరారిలాగా రోజుకి ఇంకా నడుస్తూనే ఉంది.
ఇప్పటికీ కొనసాగుతుంది, ఇంకా కొనసాగుతూనే ఉంది.
ఇవాళ ఏదో ట్విస్ట్ మళ్ళీ రిజిస్ట్రేషన్ అన్నారు, ఏదో మేబీ నడుస్తుంది.
నడు
ఇది వైసీపీ నైజం. అలాగా so many is the peoples Anand Babu, అలాగే మొత్తం టోటల్గా ఆయన పేరు ఏం పేరు, మన అవంతి శ్రీనివాస్ గారు, అలాగే మన అంబటి రాంబాబు గారు, ఇలాగే మనీ మొత్తం టోటల్గా వాళ్ళవి.
అవును, అనంతబాబు ఓకే శ్రీనివాస్. మొన్న కొత్త కుక్కల నాగేశ్వరరావు కొడుకు అతన్ని కూడా చాలా ఉన్నాయి సార్ విద్యాసాగర్.
ఇంకా విద్యాసాగర్ అమ్మాయిలతో ఆడుకోవడం అనేది వాళ్ళ నైజం. అంటే వాళ్ళ నాయకుడికి చెల్లుల్ని అసభ్యకరంగా పేద ఆర్టిస్టులు తిట్టించిన నైజం ఉంది. కనుక నాయకుడికి లేని లక్షణాలు అనుచరులకు వస్తాయా? మీరు నాకు చెప్పండి. నాయకుడు తల్లిని తిట్టించాడు, నవ్వుతూ కూర్చున్నాడు. చెల్లిని తిడుతుంటే కూడా నవ్వుతూ నించున్నాడు. డెడ్ బాడీ దగ్గర కూర్చుని కూడా నవ్వుతూనే ఉంటాడు.
అవును,
నవ్వు ఆయనకు అందం.
అంటే చెప్తున్నా అంతే.
ప్రతి సిచ్యువేషన్లో.
ఆయనకి అందం అది నవ్వ అంతే. ఆయన అనుకుంటున్నాడు అది నాకు నేను నవ్వుతుంటే అందం అని. అలాగా ఆ మొత్తం టోటల్గా ఆయనకి ఏంటంటే ఆడపిల్లల విలువలు తెలియదు, ఆడవాళ్ళ మర్యాద తెలియదు, ఆడవాళ్ళ మాన ప్రాణాలు కాపాడటానికి ఆయన ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలే. వాళ్ళ పార్టీలో ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అలాగే మాట్లాడారు రోజా గారు వాళ్ళంతా. కనుక వీళ్ళు నేను ఏమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడే అలాంటి వాడు అయినప్పుడు వైసీపీ పార్టీలో మనం ఆశించడం కూడా తప్పు.
ఓకే.
కానీ ఇది క్రమశిక్షణ గల పార్టీ, క్రమశిక్షణ గల నాయకుడు, 74 సంవత్సరాల చరిత్ర, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం, అలాంటి వ్యక్తి ఈరోజు అవతల కాసి చిన్న మచ్చ వచ్చిందంటే ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేసి పార్టీని క్రమశిక్షణ గల పార్టీగా నిలబెట్టుకున్నాడు.
టీడీ రాజకీయ సస్పెండ్ చేసేసారు.
That is Chandrababu Naidu గారు. క్రమశిక్షణ లేని పార్టీ నాయకుడే అలాంటి వాడైతే తల్లికి మర్యాద తెలియదు, చెల్లికి మర్యాద తెలియదు, ఎవరికి మర్యాద తెలియని పార్టీ అంటే వైసీపీ పార్టీ.
అవును.
కనుక విజయసాయిరెడ్డి గారి మీద ఏదో అభియోగాలు వచ్చాయి, ఆయన హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఒక తెచ్చుకున్నారు ఏదో. ఓకే, ఆమె వచ్చి నాకు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, అందరూ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అంటారు. దయచేసి ఎవరో ఒకరు రివ్యూ పిటిషన్ వేస్తే బెటర్ ఏమో. ప్రతి ఒక్కరు కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ చాలా క్లియర్గా ఇచ్చింది.
అవును.
మీకు ఇష్టపడి రిలేషన్షిప్లో ఉంటే అది వ్యభిచారం కాదు అని మాత్రం ఇచ్చింది. మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి.
ఓకే.
మీ ఇద్దరికి ఇష్టపడితే అది కేసు కాదు, ఇది రిలేషన్షిప్ మీ ఇష్టం అని చెప్పేసి అన్నది. భార్య అంటే భార్య భర్తలు కాకపోవాల్సిన అవసరం లేదు, ఇద్దరికి ఇష్టపడితే అన్నది. అంతేగాని ఇంకో భార్యని ఇంకొకరు తీసుకొని, ఇంకో భార్య ఇంకొకరు తీసుకొని ఇష్టం వచ్చినట్టు మొత్తం నడిపించమని ఎక్కడ కోర్టు చెప్పలే.
చెప్పలేదు.
కనుక దయచేసి మనకంటూ ఒక సాంప్రదాయం ఉంది, మనకంటూ ఒక పద్ధతి ఉంది, మనకంటూ మన తెలుగు రాష్ట్రాల్లో మనకు విలువలు ఉన్నాయి. ఆ విలువలు మనం కాపాడుకోవడానికి ఇలాంటివన్నీ కూడా మనం కాపాడుకొని నిలబెట్టుకోగలగాలి.
టీడీపీని చూసి నేర్చుకోవాలని అంటారా సార్?
దయచేసి టీడీపీని చూసి, చంద్రబాబు నాయుడు గారిని చూసి, లోకేష్ గారిని చూసి నేర్చుకోవాలి. ఇలాంటి ఆదిమూలం లాంటి వాళ్ళని, మన ఆదిమూలం లాంటి వాళ్ళు వైసీపీ నాయకుడు అయినా, not only is the TDP, షార్ట్లీ టీడీపీకి వచ్చాడు, ఆయన బండారం బయటపడింది తప్ప షార్ట్లీ టీడీపీకి వచ్చాడు.
అవును. గతంలో వైసీపీ. అవును సార్, అంతే.
యాక్చువల్గా వైసీపీ నాయకులకు అన్నింటికి అయ్యే బుద్ధులు ఉంటాయి. ఎందుకంటే నాయకుడికి లేని లక్షణాలు అనుచరులకు వస్తాయని అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి వాళ్ళని ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఉపేక్షించరు. కనుక ఆయన సీరియస్గా తీసుకుంటాడు. ఇది వార్నింగ్, ఇది వార్నింగ్ బెల్ అది.
Okay sir, thank you sir, thank you so.
Thank you very much.